We want justice. We want justice. తగ్గించాలి, తగ్గించాలి. అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు, అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు. We want justice. We want justice.
Pass percentage.
తగ్గించాలి.
Pass percentage.
తగ్గించాలి.
We want We want
justice. justice. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. We want justice. We want justice. Pass percentage. We want justice. We want justice. తగ్గించాలి, తగ్గించాలి. అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు, అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు. We want justice. We want justice.
Pass percentage.
తగ్గించాలి.
Pass percentage.
తగ్గించాలి.
We want We want
justice. justice. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. We want justice. We want justice. Pass percentage
వాళ్ళ గుర్తింపు కల్పించాలి.
చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు,
హాస్టల్ వసతులు కల్పించాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు
హాస్టల్ వసతులు కల్పించాలి.
We want We want.
justice.
తగ్గించాలి, తగ్గించాలి. కల్పించాలి, కల్పించాలి. We want justice. We want justice. We want justice. తగ్గించాలి, తగ్గించాలి.
పాస్ పర్సంటేజ్ తగ్గించాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు, అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు.
హాస్టల్ వసతులు కల్పించాలి.
We want justice. We want justice.
Gents gents
విద్యార్థులకు గుర్తింపు కల్పించాలి.
Right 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 right.
కల్పించాలి, కల్పించాలి.
BSc వాళ్ళ గుర్తింపు కల్పించాలి.
Justice! Justice! ఆలోచన గుర్తించాలి. గుర్తించాలి. Pass percent pass percent pass percent forty percent. B one B one B one B one pass percent forty percent కల్పించాలి, కల్పించాలి. Grace marks, grace marks, grace marks. Pass చేయాలి, పాస్ చేయాలి, పాస్ చేయాలి, పాస్
నా పేరు K Ravinder, B S allied present first year అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్. మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సూర్యాపేట నుంచి మాట్లాడుతున్నాము. మాకేంటంటే ప్రధానంగా వచ్చేసి మాకు twenty two December thirty first course అనేది లాంచ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాపర్ సిలబస్ లేదు, ప్రాపర్ గైడెన్స్ లేదు, ప్రాపర్ బుక్ అనేది మాకు ఎక్కడ కూడా రిఫరెన్స్ చేయలేదు. ఆ రిఫర్ చేసిన బుక్స్ కూడా మాకు వచ్చేసి అవి ఎంబీబీఎస్ వాళ్ళవి, అవి చదువుతూ మేము ఈ స్థాయి వరకు వచ్చాము. కరెక్ట్ దాదాపు పది నెలల వరకు కూడా మాకు ఎటువంటి క్లాసెస్ క్లాసెస్ చెప్పినా కానీ ప్రాపర్ సిలబస్ లేకపోవడం వల్ల మేము కూడా చాలా వరకు ఇబ్బందులకు గురయ్యాము. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇంకోటి అమ్మాయిలకు అబ్బాయిలకు వచ్చేసి హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ కూడా లేవు. మేము బయట రూమ్స్ ఉండాల్సి వస్తుంది. కాబట్టి మాకు హాస్టల్ ఫెసిలిటీ కల్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు మాకు పాస్ పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇక్కడ కూడా లేదు. దాన్ని ఫార్టీ పర్సెంట్ తగ్గించాలని కోరుకుంటున్నాము. అలాగే ఎంబీబీఎస్ వాళ్ళతో మాతో పోలిస్తే మా బీఎస్ అలైడ్ అయితే వాళ్ళు ఎంబీబీఎస్ వాళ్ళకి త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి. మాకు వచ్చేసి మొత్తం ఎయిట్ సబ్జెక్ట్స్, ఫైవ్ ఏమో మెయిన్ సబ్జెక్ట్స్, త్రీ సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఉన్నాయి. దాంట్లో వచ్చేసి ఎయిటీ మార్క్స్ అయితే టోటల్గా కాలేజీ గవర్నమెంట్ కాలేజీలు మొత్తం వచ్చేసి తొమ్మిది కాలేజీలు ఉన్నాయి ఓవరాల్గా తెలంగాణ స్టేట్ మొత్తంలో. దానిలో ఏడు వందల నలభై ఐదు మంది స్టూడెంట్స్ చదవంగా జస్ట్ ఓన్లీ పదహారు మందిని పాస్ చేయడం జరిగింది. కావున ఫాల్ట్ అనేది యూనివర్సిటీలో జరిగిందా, స్టూడెంట్ జరిగిందా, సార్ వాళ్ళ దగ్గర జరిగిందా, కాలేజీలో జరిగిందా అని మాకే ప్రత్యేకంగా తెలియదు. కాబట్టి పాస్ పర్సెంట్ ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ తగ్గించాలి. మాకే బిఎస్ అలైడ్ వాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం కూడా చేయాలి అని దీనికోసం.
మా కాలేజీలో మాకు ఒక కరికులం లేకపోవడం వల్ల, యూనివర్సిటీ విఫలం కావడం వల్ల, మాకు ఒక ఫ్యాకల్టీ లేకపోవడం వల్ల, సరిగ్గా మాకు దాని క్లాస్ రూమ్స్ లేకపోవడం వల్ల, ఇలా మా మా కాలేజీలో మాకు ఏం లేకపోవడం వల్ల మేము అందరం ఫెయిల్ అవ్వడం జరిగింది. మాకు గ్రేస్ మార్క్స్ కలిపి మమ్మల్ని అందరినీ పాస్ చేయాలని మేము కోరుతున్నాం.
ఈ రోజు ఈ విధంగా మేము ఈ స్ట్రైక్ చేయడానికి కారణం ఏంటంటే, తెలంగాణ తెలంగాణ మొత్తంలో టెన్ కాలేజెస్లో వచ్చిన రిజల్ట్స్ని బట్టి అందరూ ఆ, చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అందరు విద్యార్థులుగా చాలా మంచిగా ప్రిపేర్ అయ్యి రాయడం అనేది జరిగింది. కాకపోతే యూనివర్సిటీ నుంచి అనేది సరైన రిజల్ట్ మాకు రాలేదు. అందుకే స్ట్రైక్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది మనకు తెలంగాణ టెన్ కాలేజెస్ అనేది రావడం జరుగుతుంది. కాకపోతే ఇంకోటి ఏంటంటే, యూనివర్సిటీ నుంచి ఏ నోటిఫికేషన్ వచ్చినా ఓన్లీ ఒక టెన్ డేస్ మాత్రమే టెన్ డేస్ మాత్రమే ఉంటది. తర్వాత కొ- కొంతమంది ఇప్పుడు వెనకబడిన విద్యార్థులు ఏమైనా తెలియని వాళ్ళు ఆ ఆ నోటిఫికేషన్ అనేది మిస్ కావడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే, మేము ముఖ్యంగా ఏం డిమాండ్ చేస్తున్నామంటే, ఇప్పుడు ఫెయిల్ అయిన విద్యార్థులకు గ్రేస్ మార్క్స్ యాడ్ చేసి పాస్ చేయాలి ఒకటి. ఇంకోటి ఏంటంటే, బిఎస్ఎల్ఐ చదువుతున్న విద్యార్థులకు హాస్టల్ వసతి లేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు గర్ల్స్ కానీ బాయ్స్ కానీ. ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ మ- మన మేము రూమ్స్ అడగడానికి పోయినప్పుడు ఏమంటే బ్యాచిలర్స్ రూమ్ ఇవ్వమని ఇట్లా చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అదేవిధంగా మాకు క్లా కాలేజీలో కూడా సపరేట్ బుక్స్ మా కోసం, బిఎస్ఎల్ఐ వాళ్ళ కోసం బుక్స్ కూడా ప్రొవైడ్ చేయాలని మేము అడుగుతున్నాం. ఇంకో రిఫరెన్స్ బుక్స్ ఇవ్వడం ఇవ్వడంతో పాటు దానిలో మూడు నాలుగుగా ఎవరికి పూర్తి అవగాహన కల్పించక కల్పించకపో పోవడం కూడా ఒకటి మనం అనుకోవచ్చు. అదేవిధంగా లైబ్రరీలో బుక్స్ కానీ ఇవి ప్రొవైడ్ చేయమని ప్రొవైడ్ చేయమని అడుగుతున్నాం.
అలైడ్ సైన్స్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నా పేరు చందన. యాక్చువల్గా మా సీనియర్స్ అందరూ ఫెయిల్ అయ్యారని బాగా బాధపడుతున్నారు. వాళ్ళ కారణం ఏంటంటే పాస్ పర్సంటేజ్ తగ్గించాలి. ఇప్పుడు వాళ్ళకి తగ్గించకపోతే సేమ్ నెక్స్ట్ ఇయర్ మేము కూడా అదే ఫేస్ అవుతాము. సో మా అది చేయాలి, పక్కా పాస్ పర్సెంట్ తగ్గించాలి అండ్ గ్రేస్ మార్క్ కూడా యాడ్ చేయాలి. మాకంటూ ఒక సబ్జెక్ట్ టెక్స్ట్ అలైడ్ సైన్స్ వాళ్ళకి ప్రాపర్ టెక్స్ట్ బుక్స్ అవి ఏమీ లేవు. మాకు అలైడ్ సైన్స్ వాళ్ళకి సపరేట్ టెక్స్ట్ బుక్స్, లైబ్రరీలో కూడా అలైడ్ సైన్స్ వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ లేవు. మాకంటూ లైబ్రరీలో టెక్స్ట్ బుక్స్ రావాలి. మాకంటూ అలైడ్ సైన్స్ వాళ్ళంటే వీళ్ళకి ఏం తెలీదు అని చీ- తీసి పడేస్తున్నారు. అట్లాంటప్పుడు ఈ కోర్స్ ఎందుకు లాంచ్ చేయాలి? లాంచ్ చేసినప్పుడు మనకంటూ గుర్తింపు ఇవ్వాలి. సో మాకంటూ పర్ఫెక్ట్ మాకు లెక్చర్ గ్యాలరీస్ ఉన్నవి. ఒకవేళ ఎంబీబీఎస్ వాళ్ళు వస్తే వాళ్ళ క్లాస్ ఉంది, మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్తున్నారు. సో మాకంటూ ఒక గ్యాలరీ పర్ఫెక్ట్ గా కావాలి. సిలబస్ అనేది ప్రాపర్ గా ఉండాలి. టెక్స్ట్ బుక్స్ అనేవి మాకు అలైడ్ సైన్స్ వాళ్ళకి సపరేట్ గా ఉండాలి. Thank you.
నా పేరు ప్రణయ, అలైడ్ సైన్స్ చదువుతున్నాను నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో. మాకేంటంటే మేము సెవెన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నాం అందరం. అందట్లో మాకు సిక్స్టీన్ మెంబర్స్నే పాస్ చేశారు. మాకు గ్రేస్ మార్క్స్ ఫార్టీ పర్సెంట్కి తగ్గించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్కి తగ్గించాలి గ్రేస్ మార్క్స్ని. అందరినీ పాస్ చేయాలని అడుగుతున్నాం. అలాగే స్కా స్కాలర్షిప్ కూడా మాకు రాలేదు. First year first year scholarship, second year scholarship కూడా ఇంకా డిలే ఉన్నది. హాస్టల్ ఫెసిలిటీ కూడా లేదు మాకు. బీఎస్సీ అలైడ్ సైన్స్ వాళ్ళకి మాకు హాస్టల్ ఫెసిలిటీ ఇంకా ఫ్యాకల్టీ బుక్స్ కూడా మాకు స్టై స్టైఫండ్ కూడా సరిగ్గా లేదు. ఫ్యాకల్టీ బుక్స్ కూడా మాకు సరిగ్గా లేవు. అన్నీ మాకు సరిగ్గా చూసుకోవాలని మేము.
నా పేరు K Ravinder, B S allied present first year అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్. మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సూర్యాపేట నుంచి మాట్లాడుతున్నాము. మాకేంటంటే ప్రధానంగా వచ్చేసి మాకు twenty two December thirty first course అనేది లాంచ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాపర్ సిలబస్ లేదు, ప్రాపర్ గైడెన్స్ లేదు, ప్రాపర్ బుక్ అనేది మాకు ఎక్కడ కూడా రిఫరెన్స్ చేయలేదు. ఆ రిఫర్ చేసిన బుక్స్ కూడా మాకు వచ్చేసి ఎంబీబీఎస్ వాళ్ళవి, అవి చదువుతూ మేము ఈ స్థాయి వరకు వచ్చాము. కరెక్ట్ దాదాపు పది నెలల వరకు కూడా మాకు ఎటువంటి క్లాసెస్ క్లాసెస్ చెప్పినా కానీ ప్రాపర్ సిలబస్ లేకపోవడం వల్ల మేము కూడా చాలా వరకు ఇబ్బందులకు గురయ్యాము. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇంకోటి అమ్మాయిలకు అబ్బాయిలకు వచ్చేసి హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ కూడా లేవు. మేము బయట రూమ్స్ ఉండాల్సి వస్తుంది. కాబట్టి మాకు హాస్టల్ ఫెసిలిటీ కల్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు మాకు పాస్ పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇక్కడ కూడా లేదు. దాన్ని ఫార్టీ పర్సెంట్ తగ్గించాలని కోరుకుంటున్నాము. అలాగే ఎంబీబీఎస్ వాళ్ళతో మాతో పోలిస్తే మా బీఎస్ అలైడ్ అయితే వాళ్ళు ఎంబీబీఎస్ వాళ్ళకి త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి. మాకు వచ్చేసి మొత్తం ఎయిట్ సబ్జెక్ట్స్, ఫైవ్ ఏమో మెయిన్ సబ్జెక్ట్, త్రీ సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఉన్నాయి. దాంట్లో వచ్చేసి ఎయిటీ మార్క్స్ అయితే టోటల్గా కాలేజీ గవర్నమెంట్ కాలేజీలు మొత్తం వచ్చేసి తొమ్మిది కాలేజీలు ఉన్నాయి ఓవరాల్గా తెలంగాణ స్టేట్ మొత్తంలో. దానిలో ఏడు వందల నలభై ఐదు మంది స్టూడెంట్స్ చదవంగా జస్ట్ ఓన్లీ పదహారు మందిని పాస్ చేయడం జరిగింది. కావున ఫాల్ట్ అనేది యూనివర్సిటీలో జరిగిందా, స్టూడెంట్ జరిగిందా, సార్ వాళ్ళ దగ్గర జరిగిందా, కాలేజీలో జరిగిందా అని మాకే ప్రత్యేకంగా తెలియదు. కాబట్టి పాస్ పర్సెంట్ ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ తగ్గించాలి. మాకే బిఎస్ అలైడ్ వాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం కూడా చేయాలి అని దీనికోసం.